వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరులో రాష్ట్ర మంత్రి రాంప్రసాద్ రెడ్డి చేతుల మీదుగా శనివారం ఉదయం ఎడిఫై స్కూల్ ప్రారంభోత్సవం గావించారు. ఉన్నత విద్యా ప్రమాణాలతో ప్రొద్దుటూరు మండలంలోని కామనూరు గ్రామం వద్ద నూతనంగా పది ఎకరాల సువిశాల ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ని ప్రారంభించడం ఆనందదాయకమని రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. స్కూలు తరగతి గదులను ప్రొద్దుటూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి, రాష్ట్ర టిడిపి కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ అగర్వాల్, ప్రొద్దుటూరు ఎడిఫై శాఖ ప్రిన్సిపాల్ అమర్నాథ్ రెడ్డిలు మాట్లాడుతూ అత్యాధునిక బోధన పరికరాలచే సుదూర ప్రాంతాలకు ఇక్కడి విద్యార్థులు వెళ్లకుండా ప్రొద్దుటూరులోనే అన్ని సౌకర్యాలతో ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ ప్రారంభించమని, ఈ విద్యా సంవత్సరం నుండి తరగతులు ప్రారంభమవుతాయని వివరించారు.
నేను ఏకే అగర్వాల్, ఎండి ఎడిఫై ఎడ్యుకేషన్ హైదరాబాద్ డైరెక్టర్. ఇది ప్రొద్దుటూరులో ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయింది, including hostel, day scholar and girls hostel and boys hostel. Mister Amarnath and Archana ma'am, they did really good job. They constructed one lakh square feet in first year, which no school, A school చేయదు అది. మా ఈ- వీళ్ళు చేశారు. హాస్టల్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు, including canteen, transport transport for day scholar. We have this A C school. ఇది I think first school in this area, A C school ఉందండి. అన్ని sports facility, you name any sports like cricket, badminton, swimming pool, ఇంకా skating, and you name any sports, we have all sports in this school. And uh, best wishes to all uh, promoters and thanks to parents who trusted us first year. Around three hundred admissions we, we got first year. Thanks to everybody who has really trusted us first year. We have around ten schools nearby in Anantapur, Kadapa, Ma- Madanpalli, Tirupati, and a few more are coming up recent now next year. So best wishes to them. I know really, I think they will do their best. We, we trust them and they'll give best to the students. Thank you. We appoint one more thing. We want to appoint teachers from all India level. This is the first school where in this area uh, teachers are from different con- different states to create a culture in the school. We have a teacher from Calcutta, we have teachers from Bengal, Orissa, North Indian, Marathi, Gujarati, and, and from Karnataka, and of course from uh, local state Andhra Pradesh. Thank you and best wishes to everybody. Thank you.
ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహారథులకు, మినిస్టర్ గారికి, పెద్ద ఆయనకు అందరికీ నా నమస్కారములు. చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుటూరులో తీసుకురావడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. జీవో జీవన్ జ్యోతి స్కూల్స్ ఒక ఎత్తు అయితే ఎడిఫై స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ తీసుకురావడం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఈ ఈ స్కూల్ ద్వారా మంచి విద్యను దూర ప్రాంతాలకు పోకుండా ప్రొద్దుటూరులోనే అత్యు అత్యాధునిక ప్రమాణాలతో కూడిన విద్యను అందిస్తాము. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా అన్ని వసతులు కల్పించి, ఏ ఇయర్ కా ఇయర్ ఎప్పుడైతే లేటెస్ట్ టెక్నాలజీ అయితే పెరుగుతుందో ప్రతి టెక్నాలజీ యూజ్ చేసుకుని అనుదినం మేము దీనికోసం కృషి చేస్తూ మంచి విద్యను అందించి భావితరాలకు భవిష్యత్తునిస్తూ భావి భారతదేశం గర్వపడే విధంగా స్టూడెంట్స్ ను తయారు చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటాం. Thank you, thank you very much.